నెల్లూరు జిల్లా కోవూరులో పోలీసుల Cordon search నిర్వహించారు. సరైన పత్రాలు లేని ఇరవై ఐదు బైకులు, పలు ఆటోలను సీజ్ చేశారు. నేరాల నియంత్రణలో భాగంగా ఈ కార్యక్రమం చేపట్టినట్లు డీఎస్పీ ఘట్టమనేని శ్రీనివాసరావు తెలిపారు. రోడ్డు ప్రమాదంలో ప్రాణాలు కాపాడుకునేందుకు హెల్మెట్ ధరించాలని ఆయన సూచించారు.
రూపాయలు కట్టుకోవడం బెటరా గవర్నమెంట్కి?
కదీర్ భాష ఎస్ఐ గారు మీరు
తర్వాత దొంగ బళ్ళు కొనద్దు.
లేవని చెప్పి మేము కొన్ని బైకులు, ఆటోలు డిటైన్ చేయడం జరిగింది. ఆ వాహనాలకు సంబంధించినటువంటి రికార్డులు తీసుకొని కోవూరు ఎస్ఐ గారిని సంప్రదిస్తే మీరు అన్నీ పర్ఫెక్ట్గా ఉంటాయి, రిటర్న్ ఇచ్చేస్తాం. లేని ఉంటే వాటిని సీజ్ చేసి మళ్ళీ ఆర్టీఓ వాళ్ళకి అప్పచెప్పడం, ఫర్దర్ ప్రొసీడింగ్ జరుగుతుంది. లేవని చెప్పి మేము కొన్ని బైకులు, ఆటోలు డిటైన్ చేయడం జరిగింది. ఆ వాహనాలకు సంబంధించినటువంటి రికార్డులు తీసుకొని కోవూరు ఎస్ఐ గారిని సంప్రదిస్తే మీరు అన్నీ పర్ఫెక్ట్గా ఉంటాయి, రిటర్న్ ఇచ్చేస్తాం. లేని ఉంటే వాటిని సీజ్ చేసి మళ్ళీ ఆర్టీఓ వాళ్ళకి అప్పచెప్పడం, ఫర్దర్ ప్రొసీడింగ్ జరుగుతుంది. లేవని చెప్పి మేము కొన్ని బైకులు, ఆటో.